ఒక చిన్న గ్రామంలో వినయ అనే బాలుడు ఉన్నాడు. అతనికి దేవి దుర్గామాతపై అపారమైన భక్తి. ప్రతిరోజూ ఉదయాన్నే చిన్న గుడికి వెళ్ళి ప్రేమతో అమ్మవారికి పూలు సమర్పించేవాడు. చిన్నవాడైనా అతని భక్తి అమోఘమైనది. ఒకరోజు గ్రామంపై భయంకరమైన ప్రమాదం వచ్చి పడింది. దంతాసురుడు అనే రాక్షసుడు గ్రామాన్ని నాశనం చేయాలని నిర్ణయించాడు. అతను తన భయంకరమైన రూపంతో గ్రామంలోకి ప్రవేశించాడు. ప్రజలంతా భయంతో పరుగులు తీశారు. అందరూ భయంతో ఉంటే వినయ మాత్రం భయపడలేదు. అతను గుడిలోకి వెళ్ళి అమ్మవారి ముందు నిలబడి కన్నీళ్లు పెట్టుకున్నాడు. Durgadevi అమ్మ, మా ఊరిని రక్షించు. నువ్వే మా అమ్మ, మా దైవం అని భక్తితో ప్రార్థించాడు. వినయ భక్తికి స్పందనగా గగనతలంలో ప్రకాశం వ్యాపించింది. మేఘాలు విడిపోయాయి. స్వర్ణకాంతిలో సింహంపై DurgaMata ప్రత్యక్షమైంది. ఆమె నవదుర్గ రూపంలో అస్త్రశస్త్రాలతో రాక్షసుడిని ఎదుర్కొనడానికి సిద్ధమైంది. దంతాసురుడు గర్జించాడు. నీ శక్తి చూసే సమయం వచ్చింది అని బిగ్గరగా నరుస్తూ దుర్గామాతపై దాడికి వచ్చాడు. కాని అమ్మవారు ఓ క్షణం కూడా వెనుకాడలేదు. ఆమె త్రిశూలాన్ని ఎత్తి భయంకరమైన శబ్దంతో దంతాసురునిపై విసిరింది. త్రిశూలం తగిలిన వెంటనే రాక్షసుడు కూలిపోయాడు. అతని పాపకర్మలు అంతమయ్యాయి. గ్రామం మళ్లీ కాంతిమయం అయింది. ప్రజలంతా ఊపిరిపీల్చుకున్నారు. జైమాతాది అంటూ స్తుతించారు. Durgadevi మృదువైన స్వరంతో వినయను ఆశీర్వదించింది. భక్తి, ధైర్యం కలవారు ఎప్పుడూ నా రక్షణలో ఉంటారు. నీ భక్తికి తృప్తి చెందాను అని ఆమె చెప్పింది. వినయ ఆనందంతో అమ్మవారిని నమస్కరించాడు. DurgaMata భక్తుల మనస్సులో భయం తొలగించి ధైర్యాన్ని నింపే ఆదిశక్తి. జైమాతాది.